Welcome back to my channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు అమ్మమ్మ జున్ను యొక్క గొప్పతనం గురించి తెలియజేస్తున్నారు. ఆమె మాటలు వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆవుని కొనుక్కున్నా ఇంకా వారం రోజులకి పిల్ల పుడతాది అనగా కొని తెచ్చుకునేవాళ్ళం. అది నాలుగు రోజులకో వారం రోజులకో పిల్ల వచ్చిన తర్వాత ఆ పాలు దూడకు అన్నీ పెట్టేవాళ్ళం కాదు, ఎందుకంటే దానికి ఆరోగ్యం కాదని. కొన్ని పాలు మేము తీసేసుకుని వాటిని మిశ్రమాలు అయ్యే కొన్ని ప్రాసెస్లు ఉంటాయి, అవి వేసి జున్నులా తయారు చేసేవారు. ఆ జున్ను ఎంత కమ్మగా ఉంటుందో అసలు. ఇంకా ఆవు జున్ను అయితే ఒక్క చెంచాడు తిన్నా చాలు, అది కడుపు శుద్ధి అంటారు. ప్రతి వాళ్ళకి ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇరుగు పొరుకి కొంచెం కొంచెం అయినా సరే పంచిపెట్టుకునేవాళ్ళం ఆ కడుపు శుద్ధి అని. ఆవు జున్ను అయితే అసలు గేదె జున్ను కూడా అలాగే అందరికీ పెట్టుకుని తినేవాళ్ళం. ఇప్పుడు ఏమన్నా జున్ను తిన్నవాళ్ళు ఉన్నారా అసలు? మీరు ఏమన్నా తిని ఉంటే మాకు కూడా కామెంట్ పెట్టండి.